హలో నమస్తే. ఎప్పటిలాగే మరో వారం వచ్చేసింది. ఈ వారం అయితే జూన్ నెలాఖరు కావటంతో థియేటర్లో రిలీజ్ అయిన కుబేరా మూవీ కుమ్మేస్తుందనే చెప్పాలి. ఈ వారం థియేటర్లో కన్నప్ప మూవీ రిలీజ్ కానుంది. అలాగే మరోపక్క ఓటీటీలో కూడా పలు ఆసక్తికర చిత్రాలు అలాగే వెబ్ సిరీస్లు స్ట్రీమింగ్ కి సిద్ధంగా ఉన్నాయి. ఈ వారం ఫుల్గా ఎంజాయ్ చేస్తానికి ఏ ఓటీటీలో ఏ మూవీ స్ట్రీమింగ్ అవుతున్నాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే English web series Iron Heart, Marvel comic ఆధారంగా తెరకెక్కించిన ఈ సిరీస్ సూపర్ హీరో యాక్షన్ థ్రిల్లర్ గా తెరకెక్కించిన ఈ సిరీస్ నకాన్ హార్ట్ ఈ సిరీస్ కి దర్శకత్వం వహించగా కోమిట్ డోర్నా, ధోని రామోన్, ఎరిక్ రాన్ ముఖ్య పాత్రలు పోషించగా సిరీస్ జూన్ 24 నుండి డిజ్నీ ప్లస్ హాట్స్టార్ లో ఇంగ్లీష్ లో స్ట్రీమింగ్ కానుంది. క్రూయిజ్ ఇంగ్లీష్ డాక్యుమెంటరీ రేక్ యథార్థ సంఘటన ఆధారంగా తెరకెక్కించిన ఈ డాక్యుమెంటరీ రాస్ దీనికి దర్శకత్వం వహించగా డాక్యుమెంటరీ జూన్ 24 నుండి నెట్ఫ్లిక్స్ లో ఇంగ్లీష్ లో స్ట్రీమింగ్ కానుంది. అలాగే మరో Hollywood movie I Don't Understand You, comedy horror suspense గా తెరకెక్కిన ఈ మూవీ డేవిడ్ బోసన్ క్రైన్ టియో కోన్ ఈ మూవీని రచించి మరియు దర్శకత్వం వహించగా ఇందులో నిక్ క్రోల్, ఆండ్రూ రఫేల్స్, అమండా చైల్డ్ ఫ్రెండ్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ జూన్ 24 నుండి రెంట్కి ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ కానుంది. అలాగే ఇంగ్లీష్ మూవీ పేమెంట్ జీవిత చరిత్ర ఆధారంగా సంగీత డాక్యుమెంటరీలా తెరకెక్కించిన ఈ మూవీ రఫేని ఈ మూవీని రచించి మరియు దర్శకత్వం వహించగా ఇందులో సిపెన్ మల్కోన్, పాల్ట్ క్యాచర్స్ కిరి ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ జూన్ 24 నుండి ముబ్బి ఓటీటీలో ఇంగ్లీష్ లో స్ట్రీమింగ్ కానుంది. అలాగే మరో English movie The Prime Minister Wife జీవిత చరిత్ర కామెడీ డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీ లియా డోమోచాన్ ఈ మూవీని రచించి మరియు దర్శకత్వం వహించగా ఇందులో కేదరీస్ డెర్నాయు, డెన్నిస్ పొడలయన్, మైకెల్ ఇబ్లెస్కో ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ జూన్ 24 నుండి ఇంగ్లీష్ లో ప్రైమ్ వీడియోలో రెంట్కి స్ట్రీమింగ్ కానుంది. అలాగే మరో Hollywood movie survivable science fiction భయానక యాక్షన్ థ్రిల్లర్ గా తెరకెక్కిన ఈ మూవీ ఫ్రెడరిక్ డార్డన్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఇందులో ఎల్విన్ డెన్విక్, రియాస్ పెట్రోమాన్, స డెల్మార్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ జూన్ 24 నుండి ఉల్లు ఓటీటీలో స్ట్రీమింగ్ కానుంది. అలాగే మరో Hollywood series The Bear, America comedy drama television series season 4 గా జూన్ 26 నుండి జియో హాట్స్టార్ లో ఇంగ్లీష్ లో స్ట్రీమింగ్ కానుంది. అలాగే పోర్చుగల్ సిరీస్ బిల్జ్ పటాల్ రొమాంటిక్ నేర నేపథ్యంగా తెరకెక్కించిన ఈ సిరీస్ మిల్ పిటంగ్, లియో నన్న ఆంటోవెల్లి, కిరోజ్ ఇందులో ముఖ్య పాత్రలు పోషించగా జూన్ 26 నుండి జియో హాట్స్టార్ లో స్ట్రీమింగ్ కానుంది. అలాగే ఇండోనేషియా మూవీ పిట్టు పిట్టు సుర్గా ఫ్యామిలీ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ the స్కైల్ యురాహన్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఇందులో గసన్ సమేహ, సలోహా, అర్ధడీడియా ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ జూన్ 26 నుండి ఇంగ్లీష్ లో నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కానుంది. అలాగే మలయాళం మూవీ అజాది యాక్షన్ థ్రిల్లర్ సస్పెన్స్ గా తెరకెక్కిన ఈ మూవీ జో జార్జన్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఇందులో శ్రీనాథ్ బాసి, లాలు, రవి ముఖ్య పాత్రలు పోషించగా.
ఈ మూవీ జూన్ 27 నుండి మలయాళంతో పాటు తమిళ్లో కూడా మనోరమ ఎంఎక్స్లో స్ట్రీమింగ్ కానుంది. అలాగే సన్నెక్ట్లో కూడా స్ట్రీమింగ్ కానుంది. అలాగే తెలుగు మూవీ ఒక పథకం ప్రకారం సస్పెన్స్ థ్రిల్లర్ గా తెరకెక్కిన ఈ మూవీ వినోద్ విజయ ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఇందులో సాయిరామ్ శంకర్, శృతి సోది, ఆషిమా నగర్వాల్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ జూన్ 27 నుండి సన్నెట్ లో తెలుగు, తమిళ, మలయాళ భాషల్లో స్ట్రీమింగ్ కానుంది. అలాగే మరో తెలుగు వెబ్ సిరీస్ విరాటపాలెం. సస్పెన్స్ క్రైమ్ డ్రామాగా తెరకెక్కిన ఈ సిరీస్, ఇందులో అభిజ్ఞ పోతులూరి, చరణ్య లక్కరాజు, రామరాజు ముఖ్య పాత్రలు పోషించగా, ఈ సిరీస్ జూన్ 27 నుండి జీ5లో తెలుగు, తమిళ, మలయాళంలో స్ట్రీమింగ్ కానుంది. అలాగే బెంగాలీ మూవీ బీబీసాన్. ఫ్యామిలీ డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీ జూన్ 27 నుండి జీ5లో స్ట్రీమింగ్ కానుంది. అలాగే Korean series sweet game season 3. Action thriller గా తెరకెక్కించిన ఈ సిరీస్, ఇందులో లింగ్ జామ్ జే, లిక్ బయా హూమ్, వైహా జూన్, ఇమ్హి సింహాన్ ముఖ్య పాత్రలు పోషించగా, సిరీస్ జూన్ 27 నుండి నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కానుంది. అలాగే English movie cleaner. Action thriller suspense గా తెరకెక్కిన ఈ మూవీ మార్టిన్ కంబ్లే ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఇందులో సైమన్ హుట్లే, ఆండ్రూ అండ్లు ఇయన్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ జూన్ 27 నుండి లిమ్సన్ గెట్ ప్లేలో స్ట్రీమింగ్ కానుంది. మరో British movie the ritual. Psychological జానపద భయానక చిత్రం. బ్రాక్నార్ ఈ మూవీని దర్శకత్వం వహించగా, ఇందులో రపేస్ పేల్, జిట్ ఆలీ, బర్ జేన్స్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ జూన్ 27 నుండి ఇంగ్లీష్లో రెంట్కి స్ట్రీమింగ్ అవుతుంది. అలాగే మరో Hollywood movie Escape from the 21 Century. Adventure time travel నేపథ్యంతో తెరకెక్కించిన ఈ మూవీ యామ్గిల్ ఈ మూవీని రచించి మరియు దర్శకత్వం వహించగా, ఇందులో దుయోహు జాంగ్, వెల్లనే జాంగ్, కాంగ్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ జూన్ 27 నుండి ప్రైమ్ వీడియోలో రెంట్కి స్ట్రీమింగ్ కానుంది. అలాగే మరో Hollywood documentary my mom James. యథార్థ సంఘటన ఆధారంగా తెరకెక్కించిన ఈ డాక్యుమెంటరీ మార్గిస్టాన్ అడ్గిటే దీనికి దర్శకత్వం వహించగా, జూన్ 27 నుండి HBO MX లో స్ట్రీమింగ్ కానుంది. అలాగే Hollywood animational movie D they D Earth Blue of a Looney Tune గ్రహాంతరవాసుల comedy animational movie. Peter బోనగట్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా, HBMS లో జూన్ 27 నుండి ఇంగ్లీష్ లో స్ట్రీమింగ్ కానుంది. అలాగే మరో Hollywood movie the Brutalist. Epic drama మూవీగా తెరకెక్కించగా, బ్రాడీ కార్బట్ ఈ మూవీని రచించి మరియు దర్శకత్వం వహించగా, ఇందులో అడియస్ బ్రాడీ, ఫిలిపిట్ జోన్స్, గ్రీ ఫియర్స్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ జూన్ 28 నుండి జియో హాట్స్టార్ లో స్ట్రీమింగ్ కానుంది. అలాగే హిందీ వెబ్ సిరీస్ పంచాయతీ సీజన్ 4. ఫ్యామిలీ డ్రామాగా తెరకెక్కించిన ఈ సిరీస్ జూన్ 27 నుండి హిందీలో పరిమి ఓటీటీలో స్ట్రీమింగ్ కానుంది. అలాగే బాలీవుడ్ మూవీ అజయ్ దేవగన్ నటించిన రైడ్ 2. రాజకీయ పొలిటికల్ థ్రిల్లర్ గా తెరకెక్కించిన ఈ మూవీ రాజ్ కుమార్ గుప్తా ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఇందులో అజయ్ దేవగన్, రితేష్ దేశ్ముఖ, అనీ కపూర్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ జూన్ 27 నుండి నెట్ఫ్లిక్స్ లో హిందీలో స్ట్రీమింగ్ కానుంది. అలాగే తమిళ మూవీ అంబి. కామెడీ డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీ జోసెఫ్ ఏ ఎల్వెన్ ఈ మూవీని రచించి మరియు దర్శకత్వం వహించగా, ఇందులో రోబో శంకర్, అశ్విని చంద్రలేఖ, రమేష్ ఖన్నా ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ జూన్ 27 నుండి తమిళ ఓటీటీలో స్ట్రీమింగ్ కానుంది. అలాగే మరో తమిళ మూవీ ఏవోల్ రొమాంటిక్ థ్రిల్లర్ గా తెరకెక్కించిన ఈ మూవీ రామయోగి ఈ మూవీని రచించి, నిర్మించి మరియు దర్శకత్వం వహించగా, ఇందులో శివకుమార్, సూర్య శ్రీనివాస్, జెన్నిఫర్ ఇమ్మాన్యుయల్ ముఖ్య పాత్రలు పోషించగా, మూవీ జూన్ 27 నుండి తమిళతో పాటు తెలుగు, మలయాళంలో కూడా 10 కోటా ఓటీటీలో స్ట్రీమింగ్ కానుంది. అలాగే తమిళ సిరీస్ హిస్టరీ కామెడీ డ్రామాగా తెరకెక్కిన ఈ సిరీస్ జూన్ 27 నుండి జియో హాట్స్టార్ లో స్ట్రీమింగ్ కానుంది. అలాగే మరో తమిళ మూవీ the edit mystery crime డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీ కృష్ణశంకర్ ఈ మూవీని రచించి మరియు దర్శకత్వం వహించగా, ఇందులో వరలక్ష్మి శరత్ కుమార్, శృతి హరిహరన్, సుహాసిని మణిరత్నం ముఖ్య పాత్రలు పోషించగా, మూవీ జూన్ 27 నుండి తెలుగుతో పాటు తమిళ, మలయాళంలో కూడా నెట్ లో స్ట్రీమింగ్ కానుంది. అలాగే Hollywood web series count down thriller నేర నేపథ్యంతో తెరకెక్కిన ఈ సిరీస్ ఎరిక్ ఆస్ ఈ సిరీస్ కి దర్శకత్వం వహించగా, ఇందులో నెకిన్ అకేష్, జెసికా కమోస్, రిక్ డేన్ ముఖ్య పాత్రలు పోషించగా, సిరీస్ జూన్ 27 నుండి ఇంగ్లీష్ లో ప్రైమ్ లో స్ట్రీమింగ్ కానుంది. అలాగే తెలుగు మూవీ గట్టిగా చలం హర్రర్ సస్పెన్స్ థ్రిల్లర్ గా తెరకెక్కించిన ఈ మూవీ కామేపల్లి ఈ మూవీని రచించి మరియు దర్శకత్వం వహించగా, ఇందులో నిఖిల్ దేవరుల్లా, శ్రీనివాస్ మక్కూరి, దుర్గాదేవి, దీపికా గుప్తా ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ జూన్ 27 నుండి ప్రైమ్ లో తెలుగుతో పాటు తమిళ, కన్నడలో కూడా స్ట్రీమింగ్ కానుంది. అలాగే మలయాళ మూవీ పరివార్ కామెడీ కుటుంబ నేపథ్యంగా తెరకెక్కిన ఈ మూవీ ఆహత్ నందు ఉత్సవ్ రాజేష్ రచించి మరియు దర్శకత్వం వహించగా, ఋషికేష్ రాస్, జగదీష్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ జూన్ 27 నుండి ప్రైమ్ లో మలయాళంలో స్ట్రీమింగ్ కానుంది. అలాగే బెంగాలీ సిరీస్ జే సమీర్ జోజో మోత్ ఫ్యామిలీ డ్రామాగా తెరకెక్కించిన ఈ సిరీస్ ఇందులో సబ్యసాచి చౌదరి, మేఘాల దాసు గుప్తా, శివతను ముఖ్య పాత్ర పోషించగా, సిరీస్ జూన్ 27 నుండి బెంగాల్ ఓటీటీలో స్ట్రీమింగ్ కానుంది. అలాగే మరో తమిళ మూవీ హమ్ హంగ్మి మోర్ హర్రర్ థ్రిల్లర్ సస్పెన్స్ గా తెరకెక్కిన ఈ మూవీ నరసింహన్ ఈ మూవీని రచించి, నిర్మించి మరియు దర్శకత్వం వహించగా, ఇందులో నరసింహన్, అనురాగ మండల్ ముఖ్య పాత్రలు పోషించగా, మూవీ జూన్ 27 నుండి ఈ మూవీ తెలుగుతో పాటు తమిళ, మలయాళంలో కూడా ప్రైమ్ లో స్ట్రీమింగ్ కానుంది. అలాగే పంజాబీ మూవీ మైన్ ప్యార్ కర్తి పజాతు కూరియా ఫ్యామిలీ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ కుమార్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఇందులో ఆస్పిక్ చౌహాన్, బ్రార్, గురుప్రీత్ బంగు ముఖ్య పాత్రలు పోషించగా, మూవీ జూన్ 27 నుండి పంజాబీ ఓటీటీలో స్ట్రీమింగ్ కానుంది. అలాగే చైనీస్ మూవీ the కుండ్రు హీరోల legendary the galaxy martial arts periodical drama movie సూయి ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఇందులో జాన్ జియాయో, ఫి జువాంగ్, సోఫీ కాఫై లియోంగ్ ముఖ్య పాత్రలు పోషించగా, మూవీ జూన్ 27 నుండి ప్రైమ్ లో స్ట్రీమింగ్ కానుంది. మరాఠీ మూవీ దేవ మనోష్ ఫ్యామిలీ డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీ తేజస్ ప్రభ, విజయ్ డిమోస్కర్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఇందులో మహేష్ మంజ్రేకర్, రేణుకా సహనే, సుదో భవేన్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ జూన్ 27 నుండి ప్రైమ్ లో స్ట్రీమింగ్ కానుంది. అలాగే టచ్ మూవీ ఆల్ఫా యాక్షన్ సాహస నేపథ్యంగా తెరకెక్కిన ఈ మూవీ జాన్ విలియన్స్ వాన్స్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా, జాన్ ఇలోన్ వాన్స్ ఈ మూవీని రచించి మరియు దర్శకత్వం వహించగా, ఇందులో రియౌట్ స్కోలైన్, టచ్ ఆస్పాట్ అయోజ్ అంట్లిన్ ముఖ్య పాత్రలు పోషించగా మూవీ బిఎంఎస్ ఓటీటీలో జూన్ 27 నుండి స్ట్రీమింగ్ కానుంది. అలాగే గుజరాతీ మూవీ రక్తబీజు మిస్టరీ థ్రిల్లర్ సస్పెన్స్ గా తెరకెక్కిన ఈ మూవీ డికల్ పరిక్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఇందులో డెవిషా గుమ్రా, నక్షత్ర రాజు, నిసర్గ్ త్రివేది ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ జూన్ 27 నుండి బిఎంఎస్ లో స్ట్రీమింగ్ కానుంది. అలాగే బెంగాలీ మూవీ ఆలఫ్ రొమాంటిక్ కామెడీ డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీ ప్రేమేందు బిషన్ షాడి ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఇందులో డెవులిస్ బిస్వాన్, మిమ్మీ చక్రవర్తి, వీర్ సలార్జీ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ జూన్ 27 నుండి బెంగాలీ ఓటీటీలో స్ట్రీమింగ్ కానుంది. America psychological movie Escape Room Adam Robitel ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఇందులో టెల్లా రాస్ఫేల్, లోగన్ మిల్లర్, జీ ఎలిస్ ముఖ్య పాత్రలు పోషించగా మూవీ జూన్ 27 నుండి లయన్ గేట్ ప్లేలో స్ట్రీమింగ్ కానుంది. అలాగే తమిళ మూవీ మేఘ రొమాంటిక్ యాక్షన్ గా తెరకెక్కించిన ఈ మూవీ కార్తీక్ రిషి ఈ మూవీని రచించి మరియు దర్శకత్వం వహించగా, ఇందులో అశ్విన్ కాకుమాను, దృష్టి డాంగే, రాయన్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ జూన్ 27 నుండి ఎంబీఎస్ లో స్ట్రీమింగ్ కానుంది. అలాగే తెలుగు మూవీ సీతారామపురములో రొమాంటిక్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ గా తెరకెక్కిన ఈ మూవీ ఎం వినాయక బాబు ఈ మూవీని రచించి మరియు దర్శకత్వం వహించగా, ఇందులో రణధీర, నందిని, సుమన్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ జూన్ 27 నుండి బిఎంఎస్ లో స్ట్రీమింగ్ కానుంది. అలాగే మరో Hollywood movie The Legend of Oz adventure fantasy సాహస నేపథ్యంగా తెరకెక్కించిన ఈ మూవీ సయ్యద్ సస్కాన్ ఈ మూవీని రచించి మరియు దర్శకత్వం వహించగా, ఇందులో హెలెనా జెంజిల్, విలియం డాస్పో, ఎమిలీ వాటన్స్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ జూన్ 27 నుండి బిఎంఎస్ లో స్ట్రీమింగ్ కానుంది. అలాగే మరో Hollywood movie The Silence Hour America crime thriller డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ పర్సన్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా, జోయల్ కినానన్, చంద్రమేష్ షాగ్, ఎక్కి మైఫర్ ముఖ్య పాత్రలు పోషించగా మూవీ జూన్ 27 నుండి లయన్ గేట్ ప్లేలో స్ట్రీమింగ్ కానుంది. Hollywood web series Star of Beauty 26 నుండి జియో హాట్స్టార్లో స్ట్రీమింగ్ కానుంది. తూ దండన్ మే దిల్ హిందీ మూవీ జూన్ 26 నుండి జియో హాట్స్టార్లో స్ట్రీమింగ్ కానుంది. Gilded Age web series season 3 June 24 నుండి హాట్స్టార్లో స్ట్రీమింగ్ కానుంది. ఇవండి ఈ వారం ఓటీటీలో స్ట్రీమింగ్ కాబోయే మూవీస్, వెబ్ సిరీస్. మీకు నచ్చిన మూవీస్, వెబ్ సిరీస్ చూసి ఎంజాయ్ చేయండి. ఈ వీడియోకి లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.